సో telangana ఉద్యోగుల సంచలన నిర్ణయం. మీరు చూసుకున్నట్లయితే telangana ఉద్యోగులందరూ కూడా సంచలన నిర్ణయం తీసుకున్నారు. ఉద్యోగులు ఒక రోజు వేతనం విరాళంగా ఇవ్వడం జరిగింది. సిఎస్ను కలిసి లేఖ అందజేసిన ఉద్యోగులు ఐకాస చైర్మన్ లచ్చిరెడ్డి. మీరు చూసుకుంటే భారీ వరదలు, వర్షాల నేపథ్యంలో ఒక రోజు వేతనాన్ని సీఎం సహాయ నిధికి విరాళంగా ఇచ్చేందుకు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకున్నామని telangana ఉద్యోగుల ఐకాస చైర్మన్ వి లచ్చిరెడ్డి అయితే ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రభుత్వ విభాగాల్లోని ఉద్యోగుల తరపున సమిష్టి నిర్ణయం తీసుకున్నామని, ఈ మేరకు సిఎస్ శాంతికుమారిని కలిసి లేఖనైతే అందజేశామన్నారు. సెప్టెంబర్ నెలలో ఒకరోజు వేతనాన్ని తీసుకోవాలని కోరారు. ఆ కార్యక్రమంలో ఐకాస రాష్ట్ర నాయకులు doctor Nirmala K Nirmala K Ramulu, Sasidhar Reddy, Darshan Goud, Gopal, Ashwathama Reddy, Umadevi, Robert, ఇలా రమాదేవి, రాబర్ట్, ఇలా అనేక మంది అయితే ఉన్నారన్నమాట. సో వీరందరూ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరూ కూడా ఒక రోజు జీతాన్ని అయితే ఇవ్వడం అయితే జరిగింది ప్రభుత్వానికి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.